ఓం నమ శివాయ. చర్చలో ముందుగా వసుంధర పైకి లేచి, గురువుగారు యోగా ఆటంకాల గురించి ముప్పై సూత్రంలో పతంజలి మహర్షి గారు కొన్ని సూచనలు చేశారు. ఇవన్నీ ఉండడం వల్ల యోగ ఆటంకాలు కలుగుతాయి, యోగ సాధనకు మనం ఉపక్రమించలేము. దాని వలన ఎప్పుడైతే యోగ సాధన మనం చేయలేము అనేటువంటి ఒక వ్యతిరేక భావన లోపల ప్రారంభమవుతుందో ఆ వ్యతిరేక భావన చిన్న మొలకగా ఉండి ఆ పెరిగి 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 మహావృక్షమైపోయి యోగానికి దూరం అయిపోతాము. యోగానికి దూరం అయిపోవడం అంటే దైవానికి దూరం అయిపోవడం. దైవానికి దూరం అయిపోయిన వారి పని ఏమి? వారికి ఎప్పుడైతే వారి చుట్టూ ఉన్న అనేక దుష్ట శక్తులు కాచుకొని ఉంటాయి. అవి దుష్ట శక్తులు కావు, దుష్టులు చేసి కర్మలకు ప్రతిరూపాలను ఇవ్వడానికి, ప్రతి కర్మ ఫలాలు ఇవ్వడానికి అవి వెనకాలనే ఉంటాయి. దైవం అనుగ్రహం ఉంటే, దైవం అనుగ్రహం ఉన్న వారు ఎక్కడికి పోయినా కూడా వారి చుట్టూ ఎటువంటి ప్రమాదం జరగకుండా వారి రక్షణ కవచంగా ఏర్పడి ఆ దైవశక్తి వారిని కాపాడుతూ ఉంటుంది. అలా కాని పక్షంలో దైవానికి దూరమైనప్పుడు మన యొక్క చిత్తము వెంటనే అనేక శక్తులు మనల్ని కబళించడానికి కాచుకొని ఉంటాయి. అవి కష్టాలను, దుఃఖాలను, బాధలను కలగజేస్తూ ఉంటాయి. ఈ యొక్క సూత్రం అనుసరించి ఏకాగ్రత అనేది మొదట కావాలి. యోగాభ్యాసంలో ధ్యానము అనే ప్రక్రియకు సమాధి స్థితికి చేరడానికి ముందు చిత్తాన్ని ఏకాగ్రతగా చెందించాలి. చిత్తం ఏకాగ్రత చెందించాలంటే ఏకేశ్వరోపాసన కావాలి. ఏకేశ్వరోపాసన కావాలి అంటే ఓంకారాన్ని జపించాలి. ఇది మనకు ముఖ్యమైనటువంటి పతంజలి గారి యొక్క సూచన. వివేకానంద స్వామి కూడా అదే అంటారు. మనం ఏకేశ్వరోపాసన అనేది మన చిత్తాన్ని అంగీకరించలేకపోయినంత కాలం మనము అనేక విషయాల మీద పరిభ్రమిస్తూనే ఉంటుంది మనసు. అప్పుడు ఈ ప్రతిదాని మీద అనుమానము, సందేహము ఇలాంటివన్నీ బయలుదేరి దైవాన్ని తెలుసుకోలేకపోయే తత్వం వచ్చేస్తుంది. జీవితకాలమంతా అలా ప్రయత్నించినా కూడా ఎటువంటి పరిస్థితులను దైవం యొక్క స్వరూపాన్ని, జ్ఞానాన్ని, అతని దర్శనాన్ని కూడా మనం పొందలేము అని ఈ యొక్క సూత్రం ద్వారా మన వివేకానంద స్వామి కూడా చెప్తారు. అందుకే ఏకేశ్వరోపాసన. ఎప్పుడైతే మనం ఏకాగ్రత చెందాలి అని ప్రారంభిస్తామో అలా ప్రారంభించినప్పుడల్లా మనకు తెలుస్తుంది, అప్పుడే తెలుస్తుంది మనకు. ఏం తెలుస్తుంది? మనం ఎప్పుడైతే సాధనకు ఉపక్రమిస్తామో అప్పుడు వెంటనే మన మనసులో ఉన్నటువంటి మానసిక శక్తులన్నీ ఏకీకృమ ఏకీకృతమైపోతాయి. అహము, బుద్ధి, మనస్సు ఇవన్నీ కూడా ఏకీకృతమైపోతాయి. అప్పుడు కాసంత ఇది వరకు లేనటువంటి కాసంత విశ్రాంతి లభిస్తుంది. అప్పుడు అర్థమవుతుంది మనకు, యోగ సాధనలో మనకు కొద్దిగా విశ్రాంతి లభిస్తుంది. ఆ విశ్రాంతి మనశ్శాంతిని ఇస్తుంది.
లేని పక్షంలో ఎప్పుడైతే యోగ సాధన ప్రారంభించక దాని గురించి ఎంతసేపు చర్చించుకుంటూ చర్చించుకుంటుంటే ఏమీ లాభం లేదు దానివల్ల. యోగము అంటేనే ఆచరణ. ఆచరణ లేనిది ఏది సాధ్యం కాదు. ఆచరణ లేనటువంటి జ్ఞానం, అది ఆ జ్ఞానం ఎప్పటికి కూడా ఉపయోగం లేనటువంటి వస్తువులాగా ఏ బండరాయో గుండరాయో లాగా పడి ఉండడం తప్పితే ఇక దేనికి పనికిరాదు. యోగ జ్ఞానము అంటే ఆచరణ. ఆచరణ అంటేనే దైవానికి దగ్గరగా పోవడం. ఆచరణ లేకుండా మనం ఎన్నో వినేసి, ఎన్నో చదివేసి, ఎన్నో వినేసి, ఏదేదో అనేక ఉపన్యాసాలు విని ఆహా నాకు జ్ఞానం వచ్చింది అనుకుంటే అది అజ్ఞానమే అవుతుంది. జ్ఞానం అందరూ చెప్పిన జ్ఞానులు అనేకం చెప్తూ ఉంటారు. అయితే ఆచరణలో పెట్టినప్పుడే మనకు అది ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే చిత్తం విక్షిప్తమై ఏకాగ్రత సాధిస్తుందో జ్ఞానం మనలో ప్రారంభమైంది అనుకోవాలి. మనం ప్రారంభించగానే ఇలాంటి రోగాలు, రుష్లు, అనుమానాలు అనేటివి మనలో వస్తున్నాయి, అనేక పరిజ్ఞాన ఆలోచనలు, వ్యతిరేకమైన ఆలోచనలు అంటే మనం యోగ సాధన చేయలేమని గ్రహించాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? అట్లే వదులుకోవాలనా? లేదు, వదులుకోవాల్సిన పని లేదు. ఓంకారం జపించడం, ఈశ్వరుని శరణు వేయడం. అందుకే మనం మొదట సాధన పాదంలో క్రియాయోగం గురించి చర్చించుకున్నాం. క్రియాయోగము తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము, క్రియాయోగము. క్రియాయోగం ద్వారా మనకు చిత్తము, చిత్త స్థైర్యం కలుగుతుంది, మనో నిగ్రహం కలుగుతుంది, ఏకాగ్ర సాధనకు ఉపయోగపడుతుంది. ఈశ్వరుని శరణు కోరడమే అతి ముఖ్యమైనటువంటి మన యొక్క పని. యోగ ఆటంకాలు ఏర్పడినప్పుడల్లా మనం వెంటనే ఏం చేయాలంటే ఈశ్వరుని శరణు వేయడం, ఓంకారాన్ని జపించడం, యోగంలో లీనమైపోవడం. సాధన చేస్తున్నప్పుడు మనకు మరలా ఇలాంటి ప్రకంపనలు, మరలా మనసు ఏవేవో గుర్తుకు చేసుకొని గతానంతా ముందుకు తెస్తూ ఉంటుంది. అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాటికి లొంగిపోకూడదు. అవి రాని అవే వచ్చి అవే పోతాయి. కానీ మన సాధన మాత్రం స్థిరంగా ఉండాలి, శ్రద్ధగా ఉండాలి, పట్టుదల విడవకుండా ముందుకు సాగిపోవాలి. ఎవరైతే శ్రద్ధాశక్తులతో భక్తి జ్ఞానంతో సాధన చేస్తూ ఆటంకాలు ఏర్పడినప్పుడల్లా వాటిని దూరం తరిమేసుకుంటూ తరిమేసుకుంటూ ఏర్పడకుండా జంకకుండా అనుమానం లేకుండా సాధన చేస్తే ఇప్పుడు మనకు ఈశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. ఆయన శరణాగతి లభించడమే మనకు ఆనందం. సత్యనిష్ఠుడు తెలియజేసి రోజుకి చర్చ చాలించారు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు.